జర్నలిజం అంటే ఏంటి? జర్నలిజం అంటే వెకిలి చేష్టలేనా? సమస్యల్ని ప్రశ్నించే, నిలదీసే పేరుతో వ్యక్తిగత దూషణలేనా? కొంతమంది జర్నలిస్టులు ప్రారంభం నుండి భాషా పదజాలం, వ్యక్తిగత దూషణ జర్నలిజం విలువల్ని తగ్గిస్తుంది. వాళ్ళు మాట్లాడే విధానం జర్నలిజం విలువలకు లోబడి లేనే లేదు. అవినీతిని అంతం చేస్తాం, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం, లేదు ఎండగడతామని గొంతు ఎత్తుతున్న జర్నలిస్టులు కొంతమంది చిల్లర భాష మాట్లాడుతున్నారు. ఇదేం భాష అని అంటే చిల్లరగా మాట్లాడే ఒక జర్నలిస్టు మా నేతలు మాకు నేర్పిన భాష ఇదే అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. దూషిస్తూ మాట్లాడితేనే జర్నలిజమా? ఇదే భాషా పదజాలాన్ని ఎందుకు అనుసరించాలి? నేతలు ఎవరైనా తప్పుడు పదజాలాన్ని వాడితే ప్రశ్నించే గొంతుకలు ఆ తప్పుడు భాషా పదజాలాన్ని ఎండగట్టాలి. అదే జర్నలిజం. అడ్డమైన భాషా విధానంతో మాట్లాడే మాటలు జర్నలిజం విలువల్ని పెంచుతుందా? కొంతమంది జర్నలిస్టులు చిల్లర మల్లర అడ్డమైన మాటలు మ్యాటర్ లేకుండా మాట్లాడితే అంతే స్థాయిలో పైకొస్తామని అనుకుంటున్నారు. పబ్లిక్ నేతలను అది ఏ పార్టీ అయినా కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అంతే స్థాయిలో పబ్లిక్ ఫేమస్ అవుతామని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. ప్రశ్నించాలి, నిలదీయాలి, ఎండగట్టాలి. కానీ ఎవరి వైపు నిలబడాలి? ప్రజల వైపా, పాలకుల వైపా, నిజం వైపా, డబ్బు మూటల వైపా? ఎవరి వైపు, ఎటువైపు? మీరు చేస్తున్న జర్నలిజం ప్రజల వైపే అంటారు, కానీ నేతల మూతులు నాకే వాళ్ళలాగా వ్యవహరిస్తూ ఉంటారు. అన్యాయాలకు వ్యతిరేకమంటారు. గొంతులు పగిలేలా మొత్తుకున్న మాటలు మాత్రం మూటల కోసమే. కొన్ని సందర్భాల్లో ప్రజల సమస్యలను చూపించి వాటి కోసం నిలబడుతున్నట్లు నటిస్తారు. ప్రజల కోసం నిలబడే వాళ్ళైతే అంత ఆవేశం, ఆ బూతు పదజాలం ఎందుకు? ప్రజలకు సమస్యను అర్థమయ్యేలా చెప్పే విధానం కూడా ఉంటుంది కదా. ప్రజలు పిచ్చి వాళ్ళేం కాదు, చైతన్యవంతులు. వారికి అర్థమయ్యేలా వివరించడం జర్నలిజం. ఇదే జర్నలిజం. ప్రజలకు అర్థమయ్యేలా మాట్లాడటం అంటే అమ్మలా లాలించి చెప్పచ్చు. కానీ మీరు కళ్ళు తాగిన కోతిలా అర్థం పర్థం లేని ఆవేశంతో దుర్భష భాషలాడుతూ చిందులు తొక్కుతున్నారు. మీరు రెండవ మార్గాన్నే ఎన్నుకున్నారు. మీరు చేస్తున్న జర్నలిజం మీకు కరెక్ట్గా అనిపిస్తుందా? ప్రజలు ఎన్నుకున్న ప్రజా ప్రతినిధులను మీరు మాట్లాడుతున్న భాషా జర్నలిజం ప్రజలు వినదగినదిగా ఉంటుందా? అసలు మీరు ఇలా ఎవరి కోసం మాట్లాడుతున్నారు? సమాజానికి మీరు ఎలాంటి జర్నలిజాన్ని నేర్పిస్తున్నారు? మీరు మాట్లాడుతున్న చెడు పదజాలం బయటి వాళ్ళే కాదు, మీ ఇంట్లో వాళ్ళు, మీకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులు చూస్తున్నారు కదా. వాళ్ళు ఎప్పుడైనా చూసి మిమ్మల్ని ప్రశ్నించలేదా?
అలా అడిగినప్పుడు మీకు సిగ్గుగా అనిపించడం లేదా? మిమ్మల్ని చూసి, మీ మాటా విధానం చూసి మీ పిల్లలు మీ నుండి ఏం నేర్చుకుంటారు ఉంటున్నారు? బాతాల పోషెట్టి అరే బిడ్డ అని ఒకరు, అరే కాక అరే చిచ్చ అని ఇంకొకరు, ఒకరేమో బహుజనుల మేనబామ్మర్ది అంటారు, ఇంకొకరేమో వెంట్రుక కూడా పీకలేరంటారు, ఒకరేమో డైరెక్ట్గా కాలి చెప్పులు చూపిస్తున్నారు. ఇదే కాదు, అనేక సందర్భాల్లో వినలేనటువంటి నీచమైన పదజాలాన్ని వాడుతున్నారు. ఇదేనా మీ జర్నలిజం పద్ధతి? మిమ్మల్ని చూసిన జనం సిగ్గుపడుతున్నారు. మీ వ్యక్తిగత దూషణల జర్నలిజం ఇంకా పెరుగుతుందే తప్ప తరగడం లేదు. అందుకేగా మీ మీద దాడులు జరుగుతున్నాయి. సమాజం అందుకే మీ మీద జరుగుతున్న దాడులకు స్పందించడం లేదు. ఇది మీకు అర్థమవడం లేదు. ప్రశ్నించే పేరుతో నేతలను గేలి చేయడం ఎందుకు? నేతల తప్పుల్ని, ప్రభుత్వాల తప్పుల్ని ప్రశ్నించే పద్ధతి ఇదేనా? జనం మీ జర్నలిజాన్ని చూసి నవ్వుకుంటున్నారు. మీరు మాత్రం నవ్విపోదురుగా, మాకేం సిగ్గా అని వ్యవహరిస్తున్నారు. ప్రజలు మీ తిట్ల పురాణంతో చైతన్యవంతులు కారు. చైతన్యాన్ని రగిలించే పద్ధతి కూడా ఇది కాదు. సీనియర్ జర్నలిస్టు సతీష్ చందర్, కె శ్రీనివాస్, ఆనాటి గోల్కొండ పత్రిక నడిపిన సురవరం సుధాకర్ రెడ్డి సమాజానికి ఎంతో నేర్పారు, నేర్పిస్తున్నారు. ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. జర్నలిజం తెలియకపోతే వారి వద్దకెళ్ళి నేర్చుకోండి. జర్నలిజం ప్రశ్నించే ఒక ఆయుధం, సమాజాన్ని మార్చే ఒక సాధనం. మీ తీరు వల్ల ఆ జర్నలిజం కాస్త జర్న రాజకీయమయ్యింది. జర్నలిజానికి ఒక భాష ఉంది, అది పార్లమెంటరీ భాషా విధానం. దాన్ని మర్చిపోతున్నారు మీరు. సమాజంలో రోజు రోజుకు ఎన్నో మార్పులు జరుగుతున్నాయి, ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి. వాటిపై మీకు సోయేందుకు లేదు? కానీ వ్యక్తుల రాజకీయాల చుట్టే ఎందుకు తిరుగుతున్నారు? ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండడమే జర్నలిజం. నేటి మీ జర్నలిజం తీరును ప్రజలు ఈసడించుకుంటున్నారు. ఇప్పటికైనా మారండి. సమాజ మార్పులో జర్నలిజం ఒక భాగమని గుర్తించండి. జై భీమ్, Mathruka TV. నేను మీ రజితారెడ్డి.